హాయ్ మామా ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చేసి టైల్స్ వచ్చాయి లేటెస్ట్ మోడల్. మీకు చూపిస్తాను ఏ విధంగా ఉంటాయి అనేది. మొత్తం పర్ఫెక్ట్. ఇది అపెక్సీ మోడల్ అనమాట. ఏ విధంగా అపెక్సీ ఉంటుంది, ఏ విధంగా మోడల్ అయితే చేస్తారు. మీరు టైల్స్ ఫస్ట్ ఫ్లోర్ లో కానీ సెకండ్ ఫ్లోర్ లో కానీ వేయించినట్టయితే ఒకటి వన్ బై వన్లు, ఒకటి ఒకటిన్నరలు, అలాగే రెండు రెండులు మీకు వీలైనంత వరకు స్పేసర్లు పెట్టి వేయించుకోండి. కనిపించే వరకు సిటౌట్స్ లో వరకు సిటౌట్స్ లో కానీ బాత్రూమ్ లో కానీ కనిపించి అయితే వేయించొద్దండి. గ్యాప్ పెట్టండి, స్పేసర్స్ పెట్టి కంపల్సరీ గ్యాప్ అయితే పెట్టండి. మీకు వీలైనంత వరకు ఈ రోజు ఫ్లోరింగ్ చాలా మంది ఫ్లోరింగ్ ఈ రోజు లాగేసి ఉదయం మళ్ళీ వచ్చి అడిసి కెమికల్ యూజ్ చేసి మిషన్స్ తో ఫిట్ చేస్తున్నారు. టూ బై టూ లోపు అయితే వరకు వీలైనంత వరకు అప్పటికప్పుడు లాగించి ఫ్లోరింగ్ మీరు గుద్దితే లైఫ్ టైం చాలా బాగుంటుందండి. స్పేసర్స్ పెట్టి అలా గుద్దించండి. అంతకంటే హెవీ హెవీ టైల్స్ అనుకో టూ బై ఫోర్లు కానివ్వండి, అలాగే టూ బై త్రీలు కానివ్వండి, అలాగే మరి టూ బై టెన్లు కానివ్వండి, అలాంటి పీసెస్ ఉంటాయి కదండి. వాటిని ముందు ఈ రోజు ఫ్లోరింగ్ లాగించి కెమికల్ అడిసి సిమెంట్ తీసుకొచ్చి మీరు ఆ ఉదయాన్నే మీరు వేయించినట్టయితే పర్ఫెక్ట్గా బెండింగ్ కలుస్తుంది, కరెక్ట్ జాయింటింగ్ కూడా ఫిట్ అవుతుంది. మీరు first floor, second floor, third floor లో వేసిన వాళ్ళ వాళ్ళకి మినిమం కంపల్సరీ స్పేసెస్ పెట్టించి మీరు గ్యాప్ పెట్టించకపోతే కొన్నాళ్ళకి వాటర్ ప్రాబ్లం లీకేజ్ వస్తుంది అనమాట. వాటర్ ఆ టైల్లోంచి కింది దిగిపోయి స్లాబ్లోకి, కంటి గోడల్లోంచి, గోడ వాల్స్ లోంచి, సీలింగ్ లోంచి లీకేజ్ ప్రాబ్లం అనేది వస్తుంది అనమాట కొన్నాళ్ళకి, ఒక టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత. అటువంటి ప్రాబ్లం మీకు లైఫ్ టైం మీ అందమైన ఇంటికి ప్రతి ఒక్కరు నా మా ఇల్లు రిచ్గా ఉండాలి, డ్రీమ్ హౌస్ అని ప్రతి ఒక్కరికి ఉంటుంది. డ్రీమ్ హౌస్ కట్టుకోవాలి, రిచ్గా ఉండాలని. మీరు ఏ ఏ విధంగా అయితే సెల సెలెక్ట్ చేసుకుంటారో టైల్స్ కానీ, గ్రానైట్ కానీ, మార్బుల్స్ కానీ ఏవైనా సరే మీరు టైల్స్ ఏ విధంగా అయితే సెలెక్ట్ చేసుకుంటారో ఆ విధంగా మీరు సెలెక్ట్ చేసుకున్న హౌసెస్ కానీ ఏదైనా సరే పాడైపోతే మీకు చాలా డిసప్పాయింట్ అవుతారు. అలాగే కొంత డబ్బు అనేది లాస్ అవుతారు. అటువంటి లాస్ రాకుండా ఉండాలంటే ఇగో సిట్అవుట్స్లో కానీ మీరు టైల్స్ వేయించినట్టయితే ఇగో ఈ మాదిరిగా మీరు కంపల్సరీ స్పేసెస్ పెట్టించండి ప్రతి చోట. అప్పుడు వన్ బై వన్లు కానీ, వన్ బై టూలు కానీ, మీరు టూ బై టూలు కానీ వేయించినట్టయితే వీలైనంత వరకు ఆ రోజే ఫ్లోరింగ్ లాగి అప్పటికప్పుడు ఒన్నీళ్ళు పోసేసి మీరు ఫిట్ చేసినట్టయితే మీకు లైఫ్ స్ట్రెంత్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. గట్టి కూడా చాలా స్టాండర్డ్గా ఉంటుంది అనమాట. అప్పటికప్పుడు లాగిచ్చి వేయించేదానికి స్టాండర్డ్ అనేది చాలా ఎక్కువ కాలం అనేది లైఫ్ అనేది ఉంటుంది అనమాట. ఇంకో చూడండి, అప్పటికప్పుడు ఫ్రెష్గా లాగించండి వీలైనంత వరకు. దీనికి మీరు లాగించినందుకు చాలా మందికి వన్ బై వన్లకి వీటికి కాస్ట్ అనేది కొంచెం తక్కువే ఉంటుంది. మెటీరియల్ మీరు మోరిస్తారు కాబట్టి మెటీరియల్ మీ ఇంటి వాళ్ళే మోపిస్తారు ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్కి. మామూలుగా వర్కర్స్ వాళ్ళు కింద అయితే వాళ్ళే చూసుకుంటారు అనమాట. దీనికి ఒక కాస్ట్ ఉంటుంది, పెద్ద టైల్స్కి అయితే ఒక కాస్ట్ ఉంటుంది, అంతకంటే పెద్ద టైల్స్కి అయితే ఒక కాస్ట్ ఉంటుంది. టైల్స్ లో అన్ని నాలుగైదు రకాలు ఉంటాయి కాబట్టి వీలైనంత వరకు ఇగో చూడండి ఈ విధంగా గ్యాప్స్ అనేది పెట్టాలన్నమాట. స్పాసర్స్ పెట్టి మీకు స్పాసర్స్ అంటే కూడా నేను చూపిస్తాను వివరంగా. ఇగో ఈ మాదిరిగా సిట్అవుట్స్ లో మీ అందమైన ఇంటికి ఇగో ఈ మాదిరిగా సిట్అవుట్స్ లో వే వేసించినట్టయితే అపాక్సీ పెడదాం మనం. వాటర్ లీకేజ్ అనేది ప్రాబ్లం అనేది మీకు రాదు ఎన్నాళ్ళైనా సరే. మీకు బాత్రూమ్లో కూడా కంపల్సరీ అండి, బాత్రూమ్లో కూడా అలానే వే వేయించండి. ఇలాగనే మీకు ఫ్యూచర్ అనేది వాటర్ లీకేజ్ అనేది రాదు. ఇగో ఈ మాదిరిగా గ్యాప్ కంపల్సరీ పెట్టాలి. దీన్ని స్పాసర్లో పెడతారు అనమాట. దీనికి వాళ్ళు ఇగో ఈ మాదిరిగా దీన్నే స్పాసర్ అంటారు. దీంట్లో ఇంత ఎంఎం అని ఉంటుంది. ఇగో ఇది వీళ్ళేమో తక్కువ ఎంఎం పెట్టారనమాట. ఇది ఎందుకు పెట్టారంటే గ్యాప్ తక్కువ ఎంఎం మెటీరియల్ మనం ఎపాక్సీ మెటీరియల్ తక్కువ పడతానికి అనమాట. దీనికి దీనివల్ల ఏంటంటే తక్కువ చాలా మంది కొంత హెవీగా కావాలనుకుంటారు, కొంతమంది లైట్ కావాలి. ఎలా పెట్టినా సరే కొంచెం గ్యాప్ ఉంటే దాంట్లో ఎపాక్సీ ఫిల్ అయితే వాటర్ లీకేజ్. గమ్ము ఎంత స్టాండర్డ్ పడుతుంది అంటే మనం గమ్ము ఒకసారి రాసిన తర్వాత దాన్ని తీయాలన్నా చాలా కష్టం. ఇగో వీలైనంత వరకు సీట్ అవుట్లో కూడా ఈ విధంగా రఫ్గా ఉన్నది మీరు వేయించుకోవాలన్నమాట, జారకుండా ఉంటుంది. మీకు పెద్దోళ్ళు ఉంటారు, వయసు అయిన వాళ్ళు ఉంటారు, ఇంట్లో నడుస్తున్నప్పుడు స్కిడ్ అవుతూ ఉంటుంది, అటువంటి ప్రాబ్లం కూడా ఉండదు అనమాట. ఈ సిట్అవుట్లో కంపల్సరీ జారకుండా ఉండాలంటే వేయించండి. అపాక్సీలో కూడా మీకు స్పాసర్లు పెట్టి వేయించండి వీలైనంత వరకు. ఇగో చూడండి, వీలైనంత వరకు ఇలా సిట్అవుట్ ఫస్ట్ ఫ్లోర్లో ఇలా గ్రానైట్ వేయించినప్పుడు కింద కూడా గ్రానైట్ వేయించాలనుకుంటారు చాలా మంది. అలా గ్రానైట్ వేయించాలని రూల్ ఏం లేదండి. వీలైనంత వరకు సిట్అవుట్స్ లో కంపల్సరీ ఇంట్లో మీ ఇంట్లో ఏదైనా వేయించుకోండి. సిట్అవుట్స్ లో వరకు వీలైనంత వరకు ఫస్ట్ ఫ్లోర్ లో వేయిస్తే ఈ మాదిరిగా టైల్స్ కనుక వేయించినట్టయితే ఈ మాదిరిగా అయితే స్పాసర్స్ పెట్టి గ్యాప్ పెట్టి కంపల్సరీ మీరు వేయించాలి. ఇగో ఈ మాదిరిగా మీకు దీంట్లో పెట్టే గమ్ము కూడా నేను చూపిస్తాను. ఇదిగో ఈ మాదిరిగా ఉన్న గమ్ము అయితే మీకు ఇగో వేస్తాను. దీన్ని అపాక్సీ అంటారు. దీంట్లో గ్రౌటింగ్ అనేది కొంచెం కలిపేసి మిక్స్ చేస్తారనమాట. బాగా బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక పేస్ట్ తయారవుతుంది. ఇగో ఈ మాదిరిగా ఈ పేస్ట్ని ఇగో ఈ జాయింట్లు అనేది టైట్గా ఫిల్ చేస్తారనమాట. ఫుల్ టైట్గా ఫిల్ చేస్తారు. ఎక్కడ మీకు కావాలంటే ఉదయాన్నే మీరు చెక్ చేసుకోండి, దాంట్లోంచి వాటర్ ఒక చిన్న చుక్క డ్రాప్ కూడా లోనికి వెళ్తుంది అనమాట. అంత వాటర్ ప్రూఫింగ్ అవుతుంది అనమాట. మీరు టెస్ట్ చేయాలనుకుంటే దీన్ని ఒక మామూలుగా చేతి ఉండలాగా అవుతుంది పక్క పెట్టుకుంటే. ఉదయాన్నే మీరు ఆ ఉండను చూడండి, ఒక రాయి కంకర రాయి ఎంత స్టాండర్డ్గా ఉంటుందో అంత స్టాండర్డ్గా అయితే ఈ గ్రౌటింగ్ రాయి అయితే తయారవుతుంది అనమాట. అంత స్టాండర్డ్గా. అందుకే దీన్ని అనేది ఈ జాయింట్లో ఫిల్ చేస్తారనమాట. దీనివల్ల వాటర్ లీకేజ్ అనేది ఉండదు. ఇక్కడ చాలా మంది డస్ట్ ఆగుతుంది అంటారు, అలాంటి డస్ట్ ప్రాబ్లం ఉండదండి.
కొద్ది
కొంచెం ఒక నూలు బంధం దిగుతుంది. అలా దిగటం వల్ల టైల్ ఎక్కువ కాలం ఎయిర్ రాకుండా ఉంటుంది. టైల్ కిందకి ఎయిర్ చేరింది అనుకోండి, కొన్నాళ్ళకు లూజ్ వచ్చేస్తుంది టైల్ కింద. అలా లూజ్ రాకుండా ఉండడానికి ఒక థిక్నెస్ ఒక నూలు మందం, అంటే ఒక సూది కొన మందం కొంచెం కిందికి తీస్తారు అనమాట. ఎఫెక్సీ కిందికి పెడితే అటువంటి ప్రాబ్లం ఫ్యూచర్లో రాకుండా ఉంటుందని ఆ విధంగా అయితే పెడతారండి. మీరు కిందకుంది డస్ట్ ఆగిపోతుందని చాలా మంది అంటూ ఉంటారు, ఇది కిందికి అట్ట పెట్టారని మళ్ళీ నిండా ఫిల్ చేపిస్తారు. అలాంటి చేపి మాకండి, ఎందుకంటే వీలైనంత వరకు మీరు కొంచెం కిందికే వేయించండి. అప్పుడు మీకు లైఫ్ టైం అనేది లైఫ్ టైం చాలా బాగా వస్తుంది, బాగుంటుంది. మన ఛానల్ కూడా మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ ఎవరు చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట గట్టిగా కొట్టండి, లైక్ చేయండి, ఏదన్నా మీకు డౌట్ ఉంటే కామెంట్లో పెట్టండి. జై హింద్. అలాగే మీ Siva Sankar ఈ ఛానల్ ఇదే విధంగా మీరు చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకుని. Bye friends.